అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఏమి లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది అని చెప్పి. కొంతమందికి అప్పుడప్పుడైనా ఎవరికైనా కానీ ఇట్లాంటి భావం వస్తుంది, ఏదో తెలుసు అని చెప్పి. దీనికి సుభాషిత రత్నావళి అని చెప్పి ఏనుగు లక్ష్మణ కవి గారు తెలుగులో చేశారు. సుభాషిత త్రిశతి అని భర్తృహరి ఆయన సుభాషితాలు తెలుగులో రాశారనమాట. దీనిలో మూర్ఖ పద్ధతి ఉంటుంది, అంటే వేస్ ఆఫ్ the fool అన్నట్టున్నాడు. దానిలో ఏడవ పద్యంగా ఇట్లా అనువాదం ఉంటుందన్నమాట. తెలివి యొకింత లేని ఎడ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తొల్లి. ఇప్పుడు ఉజ్వల మతులైన పండితుల సన్నిధి నించక బోధశాలినై తెలియని వాడనైతి తెలియనివాడనై మెలంగితిన్ గతమయ్యే నితాంత గర్వమున్. అంటే ఒకప్పుడు కొంచెం తెలిసినప్పుడు ఆహా ఎంతో జ్ఞానిని అన్నట్టు అనమాట, ఒక గర్వంతో ఉండే పరిస్థితి. కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాస్త తెలిసినా కానీ ఏమర్థమైందంటే ఏమీ తెలియదు నాకు అనే విషయం అర్థమైంది. ఎప్పుడైతే అట్లాంటి వివేకం కలుగుతుందో గర్వం కాస్త వీగిపోయింది అన్నట్టు అనమాట. గర్వం పోయిన తర్వాత మనిషి సుఖపడతాడు, ఈగో పోయిన తర్వాతే. సో చాలా beautiful poem and beautiful proverb also ఇది.